andhrapradesh మాజీ ముఖ్యమంత్రి ysrcp అధినేత వైఎస్ జగన్ ఎక్కడ పర్యటనకు వెళ్లినా కూటమి దుష్టశక్తులు వెంటాడుతున్నాయని తాడేపల్లిలోని మాజీ సీఎం వైఎస్ జగన్ నివాసం వద్ద రోడ్డుపై వైసీపీ కార్యకర్తలు, మహిళా నేతలు గుమ్మడికాయలు కొట్టి దిష్టి తీశారు. కూటమి పాలనలో రాష్ట్రంలో ఎన్నో అరాచకాలు జరుగుతున్నా పట్టించుకోవడం లేదని, కూటమి పాలన రౌడీల పాలనలా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పర్యటనలలో జన ప్రభంజనం చూసి కూటమి నాయకులు తట్టుకోలేక దుష్ట పన్నాగాలు పన్నుతున్నారని ఎద్దేవా చేశారు. జగన్ను భూస్థాపితం చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతకు జగన్ పర్యటనలో జన ప్రపంచానికి కూటమి భూస్థాపితం అవుతోందని ఆలోచనలో పడ్డారని, అందుకే వైసీపీ నాయకులు కార్యకర్తలపై అనేక తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని అన్నారు. వైఎస్ జగన్ కు కూటమి దుష్ట శక్తుల నరదిష్టి పోవాలని గుమ్మడికాయలతో దిష్టి తీసి జగన్ కు ఎప్పుడూ అండగా ఉంటామని మహిళా నేతలు తెలిపారు.
andhrapradesh రాష్ట్ర హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నా పేరు బరిగెల కోటేష్. నేను ysrcp కుటుంబ సభ్యుణ్ణి. ఈరోజు ఇక్కడ మేము ఈ కార్యక్రమం అనేది మా యొక్క పార్టీకి, మా యొక్క నాయకుడికి పట్టిన పీడ వదలాలి అని చెప్పేసి అని ఇక్కడ ఉన్న సోదరుల్ని వీళ్ళంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా కూడా ఈ దుష్టశక్తులు వెంటాడుతున్నాయి అని చెప్పేసి అనే కారణంతో ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆ దుష్టశక్తుల్ని పారదోలటం జరిగింది. ఇంకా భవిష్యత్తులో మాకు ఎక్కడ మా అన్న నడిచే రోడ్డు మీద తన వాహనం చుట్టూ ఎటువంటి దుష్టశక్తులు రావు, రాకూడదు, రాకుండా ఈ యొక్క మహిళలే తనకు రక్షణగా ఉంటారని చెప్పేసి అని మీడియా సమ్ముఖంగా చెప్తున్నాం.
నా పేరు పేరం త్రివేణి రెడ్డి, స్టేట్ ప్రధాన కార్యదర్శి. ఈ రోజున జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక పర్యటనలు చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్తూ ఆయన ఏదైతే పర్యటనలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా ఒక ప్రభంజనంలా మేము మీకు తోడున్నామన్నా అంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అండగా నిలబడతా ఉన్నారు. ఇదంతా చూసి కూటమి ప్రభుత్వం అయితే గడగడలాడిపోతా ఉంది. వాళ్ళు భయపడుతూ మనం ఇక మీదట భూస్థాపితం, మమ్మల్ని జగనన్నని భూస్థాపితం, వైఎస్ఆర్సీపీని భూస్థాపితం చేస్తా అన్నారు. వాళ్ళు మమ్మల్ని భూస్థాపితం చేయటం కాదు, అన్న వెళుతున్న మార్గాన్ని చూసి తట్టుకోలేక వాళ్ళ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది భూస్థాపితం అయిపోద్దేమో అని చెప్పేసి అని భయపడుతూ గడగడలాడుతూ మా మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకుల మీద అనేకమైన కేసులు పెట్టి అనేక మందిని జైలుకు పంపిస్తా ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక దిష్టి అనేది ఉంటది. ఈ కూటమి దృష్టి దుష్టశక్తులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా పోవాలని చెప్పి మహిళలందరి తరపున ఈ రోజున గుమ్మడికాయలతో దిష్టి తీసి ఈ నరదిష్టి, ఈ కూటమి దిష్టి, ఈ పరిపాలకులు, ఈ కూటమి పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దిష్టి పోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
నా పేరు మల్లా ధనలత, మాది విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం మాది. నేను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేకమైన పద పదవులు చే చేసినందుకు నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున శ్రీ కనకమహాలక్ష్మి దేవస్థానం ధర్మకర్తగా కూడా ఈ రోజు వరకు మేము కొనసాగుతున్నాం. అలాగే ఈ రోజు జగనన్నను కలిసి నాకున్న ప్రాబ్లం కోసం చెప్పుకోవడానికి వస్తే ఈ రోజు ఇక్కడ మంచి కార్యక్రమంలో ఈ మహిళలందరితో కూడా గుమ్మడికాయల దిష్టి తీసే కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ ఏవైతే పథకాలు పెట్టారో ప్రతి పథకం కూడా ఇంటింటికి ఏదో రూపంలో ఇంటింటికి ప్రతి ఇంటికి కూడా పథకం వెళ్ళింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరంలో కూడా ఎన్నో అరాచకాలు. ఎందుకు నిదర్శనంగా చూసుకుంటే మా మా సింహాచలం దేవస్థానం గిరి ప్రదర్శనలోనే షెడ్లు పడిపోయి చాలా మందికి ప్రమాదం జరిగింది. అలాగే ఆ ఇంతకు ముందు ఆ ఇదే సింహాచలంలో ఆ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రెండోసారి సంఘటన జరగడం ఇది. అలాగే చంద్రబాబు నాయుడు ఏ ముహూర్తాన ఫోర్ ట్వంటీ అని పేరు పెట్టుకున్నాడో తెలియదు కానీ ఏ ముహూర్తాన్ని కూటమి ప్రభుత్వం పెట్టాడో కానీ ఒక దత్తపుత్రుడు ఇతను ముగ్గురు కలిపి మోడీ గారు ముగ్గురు కలిపి ఈ రోజు ఎన్ని ప్రయత్నాలు చెందుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే కార్యకర్తల మీద ఎక్కడ పడితే అక్కడ జగనన్న పరిపాలన రౌడీల పరిపాలన అని చెప్పి రౌడీ పరిపాలన అంతా కూటమి ప్రభుత్వం చేస్తున్నారండి. కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే ఇప్పుడు కార్యకర్తల మీద, ఎమ్మెల్యేలు ఎంపీల మీద వాళ్ళందరి మీద ఎదుర్కోలేక కార్యకర్తల మీద దాడి చేసి రక్తాలు వచ్చేటట్లు కొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే చాలు రాత్రి నుంచి జనాలు ఎంత బేగా జగనన్నను చూద్దామా, ముసలి వయసులో ఉన్న వాళ్ళు కూడా ఆవిడ ఆయన కోసం
గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జై జగన్, జై జగన్, కావాలి జగన్, కావాలి జగన్, కావాలి జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి, జై జగన్, జై జగన్,
రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జగన్మోహన్ రెడ్డి గారి జై జగన్!
వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్! జై జగన్! జై జగన్!
రండి రండి రండి, వెలిగించండి. రండి.